అన్న వాళ్ళు పంపిన మనీ 2000కి అయితే రైస్ బ్యాగ్, అలాగే కూరగాయల సామాన్లు తీసుకున్నా. 1000 రూపీస్ అయితే చేతిలో ఇస్తున్నా. Thank you so much. మీ వల్ల అన్న నేను ఈ పిల్లలకైతే హెల్ప్ చేయగలుగుతున్నా. అలాగే అమ్మ కూడా ఒక్కతే కష్టపడుతుంది పాపము. అంటే నలుగురు పిల్లల్ని చూసుకోవాలంటే ఒక్కడి వల్ల అవ్వదు కదా. అమ్మ ఒక్కతే పాపం, చిన్న చిన్న పిల్లలు, వయసులో కూడా లేరు పిల్లలు. అలా అని అన్న వాళ్ళు చెప్తే, ఇలా ఉందన్న మా విలేజ్ పక్కనే ఇలా కొంతమంది అమ్మ ఒక్కతే కష్టపడుతుంది, నలుగురు పిల్లలు అనేసరికి అన్న వాళ్ళు కూడా తొందర రెస్పాన్స్ అయ్యి హెల్ప్ చేశారనమాట. Thank you so much అన్న. అలాగే మీ తరపున 1000 రూపాయలు ఇస్తున్నా అమ్మకి, తీసుకోండి. మీ వల్ల అయితే వీళ్ళకి హెల్ప్ చేయగలిగాం friends. Thank you so much. అందరికీ ధన్యవాదాలు. ఇంకా ఇలాగే డబ్బు అనేది చాలా ఎక్కువ మంది దగ్గర ఉంటుంది, హెల్ప్ చేసే గుణం చాలా తక్కువ మంది దగ్గర ఉంటుంది. ఇప్పుడున్న జనరేషన్కి ఎంత డబ్బు ఉన్నా కానీ హెల్ప్ చేయాలనే గుణం చాలా తక్కువ మందికి ఉంటుంది, డబ్బు ఉన్నా కానీ. ఇదైతే అందరు గుర్తుపెట్టుకోవాలి. Thank you so much.